హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. రండి, మంచిగా ఓ చట్నీ చేసి చూపిద్దామని చెప్పి ఇడ్లీ ఇడ్లీ ప్రిపేర్ అయ్యానమ్మ. ఇవాళ ఇడ్లీ పిండి రుబ్బాను ఏమ్మా. గ్లాసు పప్పుకి మూడు గ్లాసులు రవ్వ అందంగా ఇడ్లీ పిండి రుబ్బుకున్నాను అనమాట. సర్లే అందరూ అల్లం చట్నీ చేయమన్నారు, మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పి అల్లం చట్నీకి ప్రిపేరు. అల్లం అంటే ఎండుమిరపకాయతో కాదు, పచ్చిమిరపకాయతో అల్లం. ఓకేనమ్మా. ఇదిగో అరసాలు తొక్కమైన పప్పు, పచ్చిమిరపకాయలు, ఒక అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, జీలకర్ర, బెల్లం, చింతపండు. ఓకేనమ్మా. దాంట్లో పోపులోకి పోపు వేసుకుంటాం కదా, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరకాయ, కరివేపాకు. ఓకేనమ్మా, మీకు చూపిస్తాను. మరి మధ్య మధ్యలో చట్నీలు కూడా చూపించాలి కదా. అది ఈ చట్నీ చాలా బాగుంటుంది ఇడ్లీలోకి మట్టుకి, పైత్తం ఉండదు అల్లం కాబట్టి చాలా బాగుంటుంది. తొక్కమైన పప్పు వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది. అదిగో తొక్కమైన పప్పులో చూసుకోండి, నల్ల రాళ్ళు ఉంటాయి. ఒకవేళ ఉంటే తొక్కమైన పప్పు సుమా దోరగా వేపుకుంటే కమ్మగా వాసన వస్తుంది. అల్లం కూడా వేపించుకోవాలమ్మా. కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు అన్నీ ఇందులోనే వేసేసుకుందాం. ఓకే, పోపులో కూడా శనగపప్పు వేసుకోకూడదమ్మా. మినపప్పు వేసుకుంటే నిలవ ఉన్న మనకి బాగుంటుంది. శనగపప్పు ఆగదు, పోపు కూడా ఆగదు. అయ్యో జీలకర్ర, కమ్మటి వాసన వచ్చేసింది అప్పుడే. అల్లం ముక్కలు కూడా వేసుకుందాం.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. నాకమ్మ చింతపండు ఇదిగోరా గ్రేవీ ఉంటుంది కదా, గ్రేవీ. అమ్మ ఇదిగో ఇందులో వేసుకున్నాం. చల్లారిని పోపు వేసేసుకుందాం. అప్పుడు మిక్సీ పట్టుకుంటానే అమ్మ. ఈ దళసరి మూకుళ్ళు మలానే ఒక ఇది ఆడేసుకుందాం. అమ్మ ఇదిగో సగం ఆడాను, ఇదిగో చింతపండు వేస్తున్నాను. బెల్లం కూడా వేసేసుకుందాం. కొద్దిగా వాటర్ పోసుకుందాం. ముందు ఒకసారి పప్పు ఆడేసుకోండి, లేకపోతే నలగదు. ఓకేనమ్మా, మళ్ళీ ఆడుకుని వస్తాను. ఓకేనమ్మా, తాలింపు. ఓకేనమ్మా, ఇదిగో చక్కగా అలా పది రోజులు ఉంటుంది పచ్చడి. ఈ ఫ్లేవర్ ఈ టేస్ట్ వేరేగా ఉంటుందమ్మా. పచ్చిమిరపకాయ ఇది అయిపోయింది. ఓకేరా, ఇదిగో ఇది రైస్లో కూడా బాగుంటుంది అమ్మా. మనకి ఇడ్లీలో కావాలనుకుంటే వాటర్ కలుపుకుంటాం కదా, ఇంత గట్టిగా మనం కలుపుకోం. అది ఇది రైస్లో కూడా బాగుంటుంది, ఇడ్లీలోకి అయితే వాటర్ కలుపుకుంటాం, చాలా బాగుంటుంది. ఇదిగో కట్టేస్తున్నాం, సూపర్. ఇంతే, తక్కువమైన పప్పు మనం ఈ కలర్లో ఉంటుంది అన్నమాట. ఓకేనమ్మా, ఓకే. ఎందుకంటే ఇలా చేసుకుంటారని చెప్పి చేసాను, మీకు అందరికీ చూపిద్దామని చెప్పి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనమ్మా. ఇలాగా మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. ఓకేనా, బాయ్ బాయ్.